శాంతి సమాధానం కలిగి ఉండడం అనేది అందరి వల్ల అయ్యే పని కాదు. కూల్గా ఉండడం, రిలాక్స్గా ఉండడం. ఈ లోకంలో ఉన్న బిజీ లైఫ్లో ఇన్ని టెన్షన్స్లో, ఇన్ని పలు రకాల మనుషుల్ని కలవడం, పలు రకాల పరిస్థితులను ఎదుర్కోవడం వల్ల శాంతి సమాధానం అనేది మర్చిపోతాం మనం. ఇప్పుడు కంగారు పడుతూ, యాంగ్షియస్గా ప్రతి విషయం గురించి తొందరపడుతూ, బాధపడుతూ ఉంటా ఉంటాం. సమాధానానికి చోటే ఉండదు. అయితే ఈ వాగ్దానం గుర్తు తెచ్చుకోగలిగితే ఎలాంటి పరిస్థితుల్లో అయినా నెమ్మదిగా జీవించగలుగుతాం. అదేంటంటే యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై ఏడో వచనం, శాంతిని మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతిని మీకు అనుగ్రహించున్నాను, లోకమిచ్చినట్టుగా నేను మీకు అనుగ్రహించుటలేదు, మీ హృదయమును కలవరపడనీయకుడి, వెరవనీయకుడి. లోకంలో శాంతి సమాధానం దొరకాలంటే ప్రజెంట్ జనరేషన్లో ఇప్పుడు రెస్ట్ ఇన్ పీస్ అంటే ఆత్మకు శాంతి చేకూర కోరుకునేది ఎప్పుడంటే ఖచ్చితంగా మనం చనిపోయినప్పుడు మాత్రం. చనిపోయే వరకు పీస్ అనేది భూమి మీద మనకు దొరకదు. అయితే ఆయన ఏమంటాడంటే, లోకం మీకు అనుగ్రహించినట్లుగా కాదు, లోకము మీరు చనిపోయిన తర్వాత మీకు శాంతినిస్తుంది, కానీ దేవుడు ఆయన తన శాంతిని మనం బ్రతుకుండగానే మనకు అనుగ్రహించుచున్నాడు. కాబట్టి కలవరపడొద్దు, మనసుని వెరవనివ్వద్దు, తొందరపడొద్దు, భయపడొద్దు, శ్రమపడొద్దు. ఎందుకంటే ఆయన శాంతి మనకున్నది. దేవుని సమాధానము సమస్త జ్ఞానమును కంటే మించినదై ఉన్నది. అటువంటి జ్ఞానం మన హృదయానికి తోడుంది కాబట్టి ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించు, ప్రతి విషయంలో కృతజ్ఞతాపూర్వకంగా మనం విన్నపములు దేవునికి తెలియచేస్తూ దేవుని సన్నిధిలో ఉండగలిగితే దేవుని సమాధానమును అనుభవించగలుగుతాం. God bless you.